రంగారెడ్డి జిల్లా అత్తాపూర్లో విషాదం నెలకొంది. ఇంటి ఆరు బయట ఆడుకుంటున్న చిన్నారులపై కారు దూసుకువెళ్లింది. ప్రమాదంలో ఒక చిన్నారి మృతి చెందగా అక్కడికక్కడే చనిపోయింది. ఇక మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు కారు డ్రైవర్ను అదుపులోకి తీసుకుని పోలీసులకు అప్పగించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా అత్తాపూర్లో విషాదం నెలకొంది. ఇంటి ఆరు బయట ఆడుకుంటున్న చిన్నారులపై కారు దూసుకు వెళ్ళింది. ప్రమాదంలో ఒక చిన్నారి అక్కడికక్కడే చనిపోగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు కారు డ్రైవర్ను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.